అనంతపురం నగరంలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో బాలింత మహిళలకు పండ్లు పంపిణీ చేశారు. మరియు కమలానగర్ మహిళా వృద్ధాశ్రమంలో బ్రెడ్ పంపిణీ చేయగా, జేఎన్టీయూ గురు రాఘవేంద్ర ఆశ్రమంలోనూ బ్రెడ్లను అందజేశారు. ఈ సేవా కార్యక్రమాలను తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రివర్యులు, కీర్తిశేషులు పరిటాల రవి జయంతి సందర్భంగా రాచానపల్లి సామాజిక కార్యకర్త, టిడిపి యువ నాయకులు ఎడపల్లి మంజు ఆధ్వర్యంలో మరియు వారి మిత్రబృందం జయంత్ కుమార్, J.మంజు, బత్తలపల్లి మల్లికార్జున, చాకలి హుసేన్ అప్ప, మీసేవ విజయ్, యువరాజు, నాయనపల్లి రవికుమార్, కురుబ మహేష్, షేక్ మహమ్మద్ రఫీ సహకారంతో నిర్వహించారు. ఈ సందర్భంగా పరిటాల రవి గారి ప్రజాసేవా పంథాను స్మరించుకుంటూ, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాలను నిర్వహించినట్లు తెలిపారు. అదే విధంగా పరిటాల కుటుంబం పరిటాల సునీతమ్మ, శ్రీరామ్ సిద్ధార్థ వారి కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ పరిటాల సునీతమ్మకు ఉన్నత పదవులు ఇవ్వాలని కూటమి ప్రభుత్వాన్ని కోరారు.
మా అందరికీ నమస్కారం. మా ముందుగా అందరికీ శుభ ఆదివారం శుభాకాంక్షలు తల్లి. మా ఈరోజు అనగా 31/8/2025 తేదీన ఈరోజు మన అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కమలానగర్లో ఉండే మన మహిళా వృద్ధాశ్రమం నందు పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మాజీ టీడీపీ మంత్రివర్యులు, భగవంతుని సన్నిధిలో ఉన్నటువంటి కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారి జయంతి సందర్భంగా, అంటే నిన్నటి దినము ఈరోజు వీరి పరిటాల కుటుంబ అభిమానులు రాప్తాడు నియోజకవర్గం టీడీపీ రాచానపల్లి ఎడపల్లి మంజు గారు వారి ఆధ్వర్యంలో వీరి మిత్రుల సహాయ సహకారాలతో ఈరోజు మన అనంతపురం పట్టణం నందలి మన ఆశ్రమం నందు ముసలి వాళ్లకు బ్రెడ్లు పంచడమైనది. అలాగే ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర యాపిల్స్, ఫ్రూట్స్ మొదలగునవి అక్కడ కూడా ఏర్పాట్లు చేయడమైనవి. ఈ సందర్భంగా భగవంతుని సన్నిధిలో ఉన్నటువంటి కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారి యొక్క పవిత్రమైన ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి మనసారా మా ఆశ్రమం తరపున ప్రార్థించుతున్నాము. మా మనసులో అందరూ ఒక్కసారిగా భగవంతుణ్ణి ప్రార్థించండి. పరిటాల రవీంద్ర గారు ఏ లోకాన ఉన్నా వీరి యొక్క పవిత్రమైన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించండి. మా అలాగే ఈ కార్యక్రమము నిర్వహించినటువంటి రాచానపల్లి ఎడపల్లి మంజు గారికి మరియు వారి మిత్రులకు, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, శ్రీ సంపదలు ప్రసాదించాలని, భవిష్యత్తులో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేసేందుకు ఆ దేవుడు వీళ్ళకు శక్తినియ్యాలని మనసారా మా ఆశ్రమము తరపున ప్రార్థించుతున్నాము సార్. ధన్యవాదాలు సార్. Thank you sir.
అందరికీ నమస్కారం సార్. ఈరోజు నిన్నటి రోజున శ్రీ పరిటాల రవీంద్ర గారి జయంతిని పురస్కరించుకున్న సందర్భంగా మరి ఈరోజు కమలానగర్లోని మహిళా వృద్ధాశ్రమంలో నందు బ్రెడ్ ప్యాకెట్స్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే పెద్ద హాస్పిటల్ నందు మహిళలకు అందరికీ యాపిల్ కాయలు పంచడం జరిగింది, ఫ్రూట్స్ అన్నీ. మరి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులు ఉన్నారని గమనించుకొని పరిటాల రవి గారి జయంతి సందర్భంగా ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ముందు ముందు చేస్తూనే ఉంటాము. పరిటాల కుటుంబానికి మా వంతు మేము కృషి చేస్తూనే ఉంటాము. అలాగే ఎక్కడెక్కడ ఉన్నారో పేదలందరూ, వృద్ధులు, వితంతులు ఇలా అనేక మంది ఉంటారు కాబట్టి అనేక మందికి ఈ పండుగ సందర్భంగాను మా పరిటాల రవీంద్ర గారి జయంతి సందర్భంగా మేము చేయడం జరిగింది. మా మిత్ర బృందం కూడా చాలా సహకారాలు అందించాయి. అలాగే మా మిత్ర బృందంలోని హుసేనప్ప గారు, యువరాజు గారు, విజయ్ గారు ప్రతి ఒక్కరూ సహకారంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. అలాగే పరిటాల రవి గారు ఎక్కడ ఉన్నా ప్రజల మనిషి అని అందరూ అనుకుంటారు. కాకపోతే ఈ ప్రోగ్రాంలు అనేది ఈ రోజుతో నిలబెట్టకుండా ప్రతి ప్రోగ్రాము మా పరిటాల కుటుంబం కోసం మేము ముందుంటాము. మా మిత్ర బృందం అంత సహకారంతో చేస్తూనే ఉంటాము. అలాగే మన పరిటాల రవి గారి కుటుంబానికి మేము ఎల్లప్పుడూ సేవ చేస్తూనే ఉంటాము. వారి కుటుంబానికి ఆ దేవుడు చల్లగా చూడాలని, అలాగే అష్ట ఆరోగ్యాలు కలగజేయాలని ఆ దేవుడిని మేము ప్రార్థిస్తున్నాము. మా మిత్ర బృందము, ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులు ప్రతి ఒక్కరూ పరిటాల కుటుంబం కోసం ప్రార్థనలు కూడా చేశారు. అలాగే మేము మునుముందు కూడా ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తాము. పరిటాల కుటుంబం ఇంకా చల్లగా ఉంటే ప్రతి ఒక్కరూ నియోజకవర్గ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ బాగుంటారు. ఆ కుటుంబం చల్లగా ఉండాలని మరీ మరీ దేవుణ్ణి మా మిత్ర బృందంతో పాటు మేము కూడా కోరుకుంటున్నాం. రాప్తాడు నియోజకవర్గం సునీతమ్మ గారికి మునుముందు ఇంకా మంచి పదవులు, ఇంకా మంచి మంచి పదవులు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి మంచి పదవులు ఇచ్చి అక్కగారు ప్రజలకు సేవ చేసుకునే విధంగా తోడ్పడాలని ప్రతి ఒక్కరిని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. మరియు అలాగే ధర్మవరం నియోజకవర్గం అయినటువంటి మా ఇన్ఛార్జు శ్రీరామన్న గారికి గుర్తించి మంచి పదవులు ఇవ్వాలని, అలాగే భవిష్యత్తులో ఆయన ఇంకా ప్రజలకు మంచి సేవ చేయాలని చెప్పేసి నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే మా అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం సంబంధించి అనంతపురం రూరల్ మండలం ఇన్ఛార్జ్ అయినటువంటి సిద్ధార్థ అన్న గారికి మంచి పదవులు అవరోధించాలని, అలాగే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.